ఈ లోక సంబంధులకు కాదు చెప్పబడింది, దేవుని ప్రజలైనా మనకే
యొక్క అమూల్యమైన రక్తాన్ని వారిపైన ప్రోక్షించి సంపూర్ణ విడుదల దయచేయండి.
Praise lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. గతించిన ఉదయకాలం నుంచి ఈ సాయంకాలం వరకు కూడా దేవుడు మనల్ని కాపాడారు, రక్షించారు కదండి. ఈ సాయంకాలాన్ని చూడలేక ఎంతో మంది గతించిపోయారు. అయినప్పటికీ దేవుని యొక్క మహాకృపను బట్టి మనం ఇంకనూ కూడా సజీవులంగా ఉన్నాం. అందును బట్టి మనం అందరం కూడా దేవుణ్ణి మహిమపరచాల్సిన వారిగా ఉన్నాం. ఈ రాత్రి కాలంలో దేవుడు తన యొక్క బలమైన వాక్యము చేత, శక్తి కలిగిన వాక్యము చేత మరొకసారి మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఆలస్యం చేయకుండా లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనము, Matthew chapter 6 verse 33. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. But seek first the kingdom of the God and his righteousness, and all these things will be added to you. Hallelujah, amen. What a blessing word. ప్రభువు చాలా సుస్పష్టంగా సెలవిస్తున్నారు ఈ రాత్రి కాలంలో. ఏంటండి అంటే, మొదట మనం ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకాలట. కొండ మీద ప్రసంగానికి ఎంతో ప్రాముఖ్యత ఈ లోకంలో సంతరించుకుంది. అనేక మంది జీవితాలు కొండ మీద ప్రసంగాన్ని బట్టి కట్టబడ్డాయి. అనేక మంది దైవజనులు కూడా ఈ యొక్క కొండ మీద ప్రసంగాన్ని బట్టి వారి జీవితాలను మలుచుకొని మారు మనసు పొందుకొని ప్రభులో వర్ధిల్లారు. ఈరోజు ఈ రాత్రి కాలంలో దేవుడు మనతో కూడా మాట్లాడుతున్న విషయం ఏంటండి అంటే, మీకు ఏదైతే కావాలో, మీకు ఏదైతే అవసరం ఉన్నాయో వాటి కోసం మీరు ప్రయాసపడకండి. మొదట మీరు దేవుని యొక్క రాజ్యమును ఆయన నీతిని వెతకండి. ఆటోమేటిక్గా ఏమవుతాయట, అవన్నీ కూడా మనకు వచ్చేస్తాయట. కొండ మీద ప్రసంగంలో దాదాపు అన్ని విషయాలు కూడా మన యొక్క నీడ్స్ గురించి, మనం ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఏ విధంగా బ్రతికితే దేవుని యందల మనం ఆశీర్వాదాన్ని పొందుకుంటాం అనే అనేకమైన విషయాలు యేసయ్య మాట్లాడారు. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, దేవుని యొక్క నీతిని ఆయన రాజ్యాన్ని వెతికినట్లయితే అవన్నీ మనకు అనుగ్రహించబడతాయని వాక్యం సెలవిస్తుంది. అవన్నీ అంటే ఏంటండి అంటే, పైన మీరు మీకు సమయం ఉన్నప్పుడు చదివితే మన యొక్క నీడ్స్, కామన్ నీడ్స్, ఒక మనిషికి ఖచ్చితంగా కామన్ నీడ్స్ అనేవి కావాలి. గాలి, సేద తీరడానికి గృహం, భోజనం చేయడానికి ఆహారం, పని చేసుకొని బ్రతకడానికి ఒక వర్క్, క్లాత్స్ ధరించడానికి క్లాత్స్ కావాలి. ఇవన్నీ కూడా సంపాదించడానికి, వీటన్నిటిని కూడా గెయిన్ చేసుకోవడానికి లోకంలో మనం చాలా ప్రయాసపడుతుంటాం. అనేక మంది ఈ లోకంలో నిమిషం కూడా ఖాళీ ఉండకుండా కష్టపడుతూ ఉంటారు. భర్త ఒక చోట పనిచేస్తే భార్య ఒక చోట పనిచేస్తారు. హైదరాబాద్లో భర్త జాబ్ అయితే బెంగళూరులో భార్య జాబు. పలానా ఊర్లు కూడా వేరే వేరే ఊర్లో జీవిస్తున్నారు. ఎందుకండి అంటే కష్టపడాలండి, ఇప్పుడే ప్రయాసపడితేనే కుటుంబాన్ని బిడ్డల్ని పోషించుకోగలం అని ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా వీలైతే 2-3 డ్యూటీలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ప్రయాసపడకండి, వాక్యం సెలవిస్తుంది, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి, అప్పుడు అవన్నీ కూడా మీకు ఇవ్వబడతాయి. ఒక వ్యక్తి అట గోల్డ్ రింగ్ పోగొట్టుకున్నాడు. గోల్డ్ రింగ్ పోగొట్టుకుని ఉదయం నుంచి ఎతుకుతూనే ఉన్నాడు. రాత్రికాలం అయిపోయింది. రాత్రి కూడా గోల్డ్ రింగ్ కోసం వెతుకుతుంటే అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళు చూసి వచ్చి ఏమైందండి అని అడిగితే, సార్ నేను ఇక్కడ గోల్డ్ రింగ్ పోగొట్టుకున్నాను, కొంచెం ప్లీజ్ వెతికి పెట్టరా, ఉదయం నుంచి వెతుకుతున్నాను కానీ దొరకట్లేదు అని అన్నాడట. సో అందరూ కూడా ఆ ఏరియా వాళ్ళు, అక్కడ చుట్టుపక్కల వాళ్ళు, అక్కడ నుంచి వెళ్తున్న వాళ్ళు కూడా పాపం మరి గోల్డ్ రింగ్ కదా, పోతే పోయింది అనుకోకుండా వెతికి పెట్టాలి, మనం కూడా సహాయం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు కూడా దాదాపు గంట సేపు వెతికారు. వెతికిన తర్వాత దాంట్లో ఒక ఆయనకి మరి ఎందుకో డౌట్ వచ్చింది. వచ్చి, అసలు మీరు ఎక్కడండి గోల్డ్ రింగ్ పోగొట్టుకుంది? మేము ఎంతగానో వెతికాం, క్షుణ్ణంగా వెతికాం, టార్చ్ లైట్స్ వేసి మరి వెతికాం, బట్ దొరకట్లేదు, ఎక్కడ పోగొట్టుకున్నారు, ఏమన్నా మీకు జ్ఞాపకం ఉందా, లేదా మర్చిపోయారా, ఈ ఏరియాలోనైనా లేదా ఈ యొక్క ఇంటి ముందా ఆ ఇంటి ముందా అని కొన్ని ఆరాలు తీయడం మొదలుపెట్టాడు కొంచెం తెలివైన వ్యక్తి. అప్పుడు ఈయన తీరిగ్గా చెప్తున్న విషయం ఏంటంటే, అవునండి నాకు గుర్తుందండి. ఎందుకు గుర్తులేదు, కనపడుతుంది కదా, అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఆ ప్రాంతంలో చిమ్మ చీకటి ఉంది కదండి, అక్కడ పోగొట్టుకున్నాను అని అన్నాడట. వెంటనే ఇలా కోపం వచ్చింది, మరి ఎక్కడెందుకండి వెతుకుతున్నారు, పోయి అక్కడే కదా వెతకాల్సిందంటే, అయితే అక్కడ చీకటి ఉందండి, నాకు కంఫర్టబుల్గా లేదు, ఇక్కడైతే మంచిగా వెలుగుంది, అంత వీధి లైట్లు ఉన్నాయి కదా అని ఇక్కడ వెతుకుతున్నాను అన్నాడట. ఎందుకు ఈ మాట చెప్పానంటే, ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు తెలుసు ఈ మాటలు, ఈ కొండ మీద ప్రసంగం లేదా ఈరోజు ఇవ్వబడిన వాక్యము అన్యులకు కాదు చెప్పబడింది, ఈ లోక సంబంధులకు కాదు చెప్పబడింది, దేవుని ప్రజలైనా మనకే చెప్పబడింది.
ముందు దేవుని రాజ్యాన్ని, దేవుని నీతిని వెతకాలన్న విషయం మనకు తెలుసు. అయినప్పటికీ ఆయనని ముందు పెట్టకుండా, ఆయన దగ్గరికి ముందు రాకుండా, ఆయనకి మనం ముందు సమయం ఇవ్వకుండా ఏం చేస్తున్నామట? వెంటనే లేవంగానే ఈ లోక కార్యక్రమాల్లో ముందుకెళ్ళిపోతున్నాం. నా జాబ్, నా డ్యూటీ, బస్ వెళ్ళిపోద్ది, ట్రైన్ వెళ్ళిపోద్ది, ఆ తంబు ఆలస్యం అయితే నాకు శాలరీ కట్ అయింది, what ever it is. లోక సంబంధమైన వాటి కోసం ఆరాట పడుతున్నంతగా దేవునికి నువ్వు టైం ఇవ్వలేకపోతున్నావు. ముందు ఏ రోజు అయినప్పటికీ, ఏ సమయం అయినప్పటికీ, ఏ ప్రాంతంలో మీరు ఉన్నప్పటికీ, you have to give the time to God. దేవునికి సమయం ఇవ్వాలి, ఆయనను ముందు పెట్టాలి. ఏ కార్యం ప్రారంభించినా అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. అందుకే దాని పై వాక్యంలో అంటాడు, ఇవన్నీ కావాలని దేవునికి తెలుసు. అన్యులు వీటి వలన విచారిస్తారు, కానీ మీరు విచారించొద్దు. అన్యులైతే విచారిస్తారు, కానీ మీరు విచారించొద్దు అని వాక్యం చాలా క్లియర్గా సెలవిస్తూ ఉంది. అన్యుల గురించి కాదు దేవుడు చెప్పేది, మన గురించే. దేవుణ్ణి విశ్వసించాం, సజీవుడైన దేవుడు, సర్వ సృష్టికర్త, లోకాన్ని ఒక మాట చేత కలగజేశారు. ఆయన ఎతికితే అన్ని కూడా. ప్రభువు ఒక సందర్భంలో ఏమంటున్నారు? ఈ లోకము దానిలో ఉన్న సమస్తము నాదే. మరి ఆయన అయినప్పుడు ఆయన అడగాలి, కానీ వేరే వాళ్ళని పోయి అడిగితే ఎలా ఉంటది? పక్కింటి వాళ్ళని మీకు బైక్ కావాల్సి వచ్చింది, పక్కింటికి వెళ్ళారు. పక్కింటి వాళ్ళని అడగాల, ఎదురింటి వాళ్ళని అడగాల? పక్కింటి వాళ్ళని అడగాల, ఎవరిదైతే వాళ్ళని అడగాలి. ఈ లోకము సమస్తము దేవుని అన్నప్పుడు దేవుణ్ణి అడగకుండా ఎవరినో అడుక్కుంటూ, ఎవరి కాల్లో పట్టుకుంటూ, ఎవరినో బ్రతిమలాడుకుంటూ జీవించకూడదు. ఈ రాత్రి కాలంలో my dear friends, దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు, ఆయనే సమస్తం. ముందు ఆయన్ని, ఆయన నీతిని వెతుకు. Whatever you want today. Health కావాలా, ఆరోగ్యం కావాలా, కుటుంబంలో సమస్యలు పోవాలా, శాంతి సమాధానం లేదా నీ జీవితంలో, మంచి జాబ్ లేదా, ఆర్థికంగా కృంగిపోయి ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా, what ever it is, ఏది కావాలన్నా ఎవరి దగ్గర రావాలా? ఏసై దగ్గరికి రా, ఆయన ముందెతుకు, ప్రభు ఇవ్వని అడుగు, ఆయనకు తెలుసు. What ever what you want, నీకు ఏం కావాలో ఆయనకు తెలుసు, ఆయన ఖచ్చితంగా నీకు ఇస్తాడు. కాబట్టి ఈ రాత్రి నా మీకు జ్ఞాపకం చేయాలనుకున్న విషయం ఏంటండి అంటే, ముందు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ముందు పెట్టండి, ఆయన ముందు పెట్టి పనిచేయండి, వెతకండి. What ever you want, ఏదైతే నీకు కావాలో దేవుడు ఖచ్చితంగా వాటిని మీకు అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించిన గాక. మీకోసం ప్రార్థన చేస్తాం. ప్రతి ఒక్కరి గురించి కూడా మేము ప్రత్యేకంగా మీరు కామెంట్స్ కూడా పెడుతున్నారు, మీ కొరకు మేము అనుదినం ప్రార్థిస్తున్నాం. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా మీకోసం ప్రార్థన చేస్తాం. హీలింగ్ ప్రేయర్, స్వస్థత ప్రార్థన, విడుదల ప్రార్థన చేస్తున్నాం కనుక ప్రార్థనలు ఏకీభవించండి, గొప్ప కార్యాలు మీరు చూస్తారు. May God bless you.
ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం కదా. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికే వారముగా మనముంటే అన్నిటినీ ఆయన మనకు అనుగ్రహిస్తాడని, మరి దేవుని యొక్క నీతిని రాజ్యాన్ని వెతికే వారముగా మొట్టమొదట మనం వెతికే వారముగా ఉండినట్లయితే ఆయన మనము ఏం అడుగుతున్నామో అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువగా మనకిస్తాడు. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్య భాగాన్ని బట్టి. మరి అదే విధంగా మనకున్న అవసరతల నిమిత్తము మరి దేవుని యొక్క సన్నిధిలో మొరపెడదాం. దేవుడు తప్పక మన మొరని ఆలకించి మనకు సమాధానం ఇస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృప కలిగిన దేవా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ఎందరైతే బిడ్డలు ఏ ఏ అవసరతలతో ఉన్నారో, ఏ అక్కర్లతో ఉన్నారో ప్రతి ఒక్క హృదయమును ఎరిగిన దేవుడో ప్రభా, అడుగుడి ఇవ్వబడును, వెతకుడి దొరకబడును, తట్టుడి తెరవబడును అంటున్న దేవుడవు తండ్రి, మీరే తండ్రి సహాయము దయచేయండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా బిడ్డల జీవితంలో మీరు జరిగించండి నా ప్రభు. అవునయ్యా, మొదట మీ యొక్క నీతిని, మీ రాజ్యాన్ని వెతికే వారముగా మేముంటే మేము అడిగినవన్నీ ఇస్తానంటున్నారు తండ్రి. మీరే సహాయము దయచేయండి నా ప్రభువా. అయ్యా, బిడ్డలు ఈ రోజున అనారోగ్యముతో బాధపడుతున్నట్లయితే ప్రభువా, ఎందరైతే బిడ్డలు బలహీనులుగా ఉన్నారో వారి నిమిత్తము ప్రార్థిస్తున్నాం తండ్రి. బలహీనులను బలపరిచే దేవుడవు తండ్రి, శక్తిహీనులకు బలాభివృద్ధిని దయచేసే దేవుడవు ప్రభా. నీ వైపు చూస్తుండగా, నీకు మొరపెడుతుండగా, నీ సన్నిధిలో గోజాడుతుండగా, నీ సన్నిధిలో దుఃఖిస్తుండగా ప్రతి బిడ్డకున్న అనారోగ్య సమస్యను కొట్టివేయండి. బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్న వారు, కిడ్నీ సమస్యతో బాధపడుతున్న వారు, థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వారు, మరి అదే విధంగా నా తండ్రి అయ్యా మరి నిమోనియాతో బాధపడుతున్న వారు, అదే విధంగా నా ప్రభువ మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతున్న వారు తండ్రి, అయా పక్షవాయువుతో బాధపడుతున్న వారు, హెచ్ఐవితో, దీర్ఘకాలిక రోగాలతో, క్యాన్సర్ తో మరి తండ్రి బాధపడుతున్న ప్రతి బిడ్డను తండ్రి యేసు నామములో మీ యొక్క తండ్రి స్వస్థతను వారికి దయచేసి మీ యొక్క అమూల్యమైన రక్తాన్ని వారిపైన ప్రోక్షించి సంపూర్ణ విడుదల దయచేయండి. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభా ఈ రాత్రికాల సమయంలో నిద్ర లేమి సమస్యతో బాధపడుతున్నారో వారికి తండ్రి యేసయ్యా మీ యొక్క నామములో తండ్రి విడుదల దయచేయండి. మంచి నిద్రను, కంటి నిండా నిద్రను వారికి దయచేయండి. ఏ స్లీపింగ్ టాబ్లెట్ వారికి అవసరం లేకుండా ప్రభా అయ్యా మరి తండ్రి వారు సుఖముగా మరి తండ్రి నిద్రపోవుటకు సహాయము దయచేయండి నా తండ్రి. అదే విధంగా నా తండ్రి ఎందరైతే బిడ్డలు ఈ యొక్క రాత్రికాల సమయంలో నైట్ డ్యూటీలో ఉన్నారో వారి నిమిత్తం ప్రార్థిస్తున్నాం. ఏ అపాయము వారి యొద్దకు రాకుండా, ఏ తెగులు వారికి తండ్రి ఏ హాని చేయకుండా, ఏ యొక్క తండ్రి అపవాది వారికి తండ్రి విరోధము కలగజేయకుండా మీ యొక్క ప్రొటెక్షన్ వారికి దయచేయండి. మీ యొక్క సన్నిధిని వారితో ఉంచండి నా తండ్రి. అదే విధంగా అప్పుల భారాలతో తండ్రి ఎందరైతే బిడ్డలు ఉంటున్నారో తండ్రి వారికి తండ్రి వారి యొక్క అప్పును తీర్చుకునే సామర్థ్యాన్ని దయచేయండి, అట్టి జ్ఞానాన్ని దయచేయండి. మరి అప్పును చూసి దిగులు చెందకుండా ప్రభా, అప్పును చూసి నిరాశలోనికి పోకుండా ప్రభా మీరే సహాయము దయచేయండి. నిరాశలో నిస్పృహలో తోడై ఉన్న దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడవు ప్రభా. బిడ్డల అప్పులను కొట్టివేయండి, ఆర్థిక సమస్యలను కొట్టివేయండి. అదే విధంగా నా ప్రభువ ఉద్యోగ సమస్యలను తీసివేయండి. బిడ్డలు మరి తండ్రి ఈ రోజున ఎక్కడికైతే వెళ్ళొచ్చారో మరి తండ్రి ఆయా ఇంటర్వ్యూల నిమిత్తము వారి యొక్క ప్రయత్నాల నిమిత్తము వెళ్ళారో ప్రభువ, వారు వెళ్ళిన పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి చేసుకొని తండ్రి మరి ఈ యొక్క తండ్రి అయ్యా మీ సన్నిధిలో మొరపెడుచుండగా తండ్రి వారు ఎక్కడికైతే వెళ్ళారో, ఏ ఇంటర్వ్యూలో అయితే వారు తండ్రి మరి పాల్గొన్నారో ఆ ఇంటర్వ్యూలో వారు సెలెక్ట్ అవుటకు కృపను అనుగ్రహించండి. వారు అడిగిన జాబు వారికి మీరు దయచేయండి నా ప్రభువ. అదే విధంగా ప్రమోషన్స్ విషయంలో మరి తండ్రి కాంట్రాక్ట్ విషయంలో దేని విషయంలో అయితే బిడ్డలు వెళ్ళి ఉన్నారో ప్రభు వారి పనులన్నిటినీ సక్రమంగా మరి తండ్రి మీరే సఫలము చేయమని గొప్ప కార్యము బిడ్డల జీవితంలో మీరు జరిగించమని బ్రతిమలాడుకుంటున్నాం. వివాహము కాని బిడ్డల నిమిత్తం ప్రార్థిస్తున్నాం. వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది అంటున్నారు తండ్రి. మరి ఈ సమయంలో బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా తండ్రి వివాహమును తండ్రి మీ యొక్క చిత్త ప్రకారంగా జరుగునట్లుగా సహాయము దయచేయండి. అయా సాటి అయిన సహకారిని వారికి మీరు దయచేయండి ప్రభా. అయా మీరే తండ్రి అయా విశ్వాసి అయిన బిడ్డకు విశ్వాసి అయిన భర్తను మీరే తండ్రి వారి కొరకు సిద్ధపరచమని బ్రతిమిలాడుకుంటున్నామయ్యా. సహాయము దయచేయండి. రక్షణ లేక ఎందరైతే బిడ్డలు ఉన్నారో వారికి రక్షణ దయచేయండి ప్రభా. మద్యపానానికి ఎడిక్ట్ అయినటువంటి బిడ్డలు, డ్రగ్స్ కి ఎడిక్ట్ అయినటువంటి బిడ్డలు, దొంగతనాలకు ఎడిక్ట్ అయినటువంటి బిడ్డలు, అదే విధంగా గేమ్స్ కి ఎడిక్ట్ అయిపోయిన ప్రతి బిడ్డకు యేసు నామములు విడుదల దయచేయండి. అయా మీ యందు భయభక్తులు కలిగి అయా మీ యందు తండ్రి అయా మరి తండ్రి వారు అయా మీ యొక్క నడవడికలో మీ యొక్క మార్గములో నింద రహితులుగా ఉండడానికి సహాయం దయచేయండి. ముఖ్యంగా తల్లిదండ్రులకు లోబడే మనసును దయచేయండి, తల్లిదండ్రులు ప్రేమించే మనసును దయచేయండి. ముఖ్యంగా మిమ్మల్ని ప్రేమించే బిడ్డలుగా వారిని మార్చండి తండ్రి. అదే విధంగా నా ప్రభువ నీతితో న్యాయముతో యథార్థతతో ఈ లోకంలో జీవించే బిడ్డలుగా ప్రతి బిడ్డను నిలవబెట్టుకోండి తండ్రి. అదే విధంగా నా ప్రభువ అయా గర్భఫలము లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా వారి యొక్క గర్భాన్ని తెరవండి నా తండ్రి. అయ్యా వారికి మీరు తోడుగా ఉండండి అయ్యా. మీ సన్నిధిని వారితో ఉంచండి, వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి అయ్యా. గర్భఫలము లేక ఎందరితోనో నిందలు అనుభవిస్తున్నారేమో అయ్యా, ఎందరి చేతనో చీదరించబడుతున్న వారిగా బిడ్డలు ఉన్నారేమో ప్రభ, మీరే సహాయం చేయండి నా తండ్రి. వారి యొక్క గర్భాన్ని తెరవండి నా ప్రభ, అద్భుతాన్ని జరిగించండి. భార్య భర్తల మధ్య ఉన్న విభేదాలను తొలగించండి నా తండ్రి. అయ్యా మీరే వారికి తండ్రి అయ్యా సమాధానాన్ని, సఖ్యతను, ప్రేమను వారిలో విస్తరింప చేయండి నా తండ్రి. అదే విధంగా ఎన్నో సంవత్సరాలుగా విడిపోయిన కుటుంబాలను యేసు నామములో కట్టబడును గాక. అవును తండ్రి, మేము విశ్వాసముతో ప్రకటిస్తున్నాం తండ్రి. అయ్యా గొప్ప కార్యము బిడ్డల పట్ల మీరు జరిగించండి నా దేవా. అదే విధంగా నా ప్రభా ప్రయాణాల్లో ఉన్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండండి. వారి ప్రయాణం అంతటిని సుఖముగా సౌఖ్యముగా జరుగునట్లు కృప చూపించండి అయ్యా. మరి తండ్రి ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రికాల సమయం వరకు ప్రభా అయ్యా మరి తండ్రి బిడ్డలను మీరు కాచి కాపాడి క్షేమంగా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి అపాయాలు బిడ్డకు రాకుండా మీరే తండ్రి వారు వెళ్లే మార్గమునంతటిలో వారిని మీరు కాచి కాపాడారు. సురక్షితముగా ఈ రాత్రికాల సమయంలో వారిని అయ్యా మీరు నిలవబెట్టారు. అందును బట్టి స్తోత్రాలయ్యా. వారి అవసరతలన్నీ తీర్చారు, వారి అక్కర్లన్నీ తీర్చారు ప్రభా. అయ్యా వారికి కావాల్సిందల్లా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభా. అదే విధంగా నా ప్రభా ఇంకా ఎటువంటి దుఃఖములో బిడ్డలున్నా, నిరాశలో ఉన్న, నిస్పృహలో ఉన్న, వేదనతో ఉన్న, గుండె చెదిరిన స్థితిలో ఉన్న ప్రభువా వారికి ఉన్న ఆ యొక్క సమస్యలన్నింటినీ తీర్చండి అయ్యా. దుఃఖమును ఆనందంగా మార్చండి అయ్యా. అయ్యా మరి తండ్రి నిరాశను నిస్పృహను కొట్టివేసి చిగురించే ఆశగా వారి జీవితాన్ని నిలవబెట్టండి నా ప్రభువా. అదే విధంగా నా ప్రభ భర్తను పోగొట్టుకున్న బిడ్డలున్నారు, తల్లిదండ్రులను పోగొట్టుకున్న బిడ్డలున్నారు ప్రభా. మరి తండ్రి కొడుకుని కుమార్తెని పోగొట్టుకున్న బిడ్డలున్నారయ్యా. వారికి ఓదార్పును దయచేయండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో మీరే బిడ్డలను ఆదరించండి అయ్యా, మీరే వారిని బలపరచండి తండ్రి. మీ యొక్క సహాయము దయచేయండి నా తండ్రి. మీ కృపను వారితో ఉంచండి నా తండ్రి. ఎవరు ఆదరించలేరయ్యా, ఎవరు కూడా తండ్రి వారి బాధను తీర్చలేరు ప్రభా. బాధను తీర్చే దేవుడవు తండ్రి, మీరే వారిలో ఉన్న ఆ బాధనంతటిని కొట్టివేయండి నా ప్రభా. మీ యొక్క సహాయము ప్రతి బిడ్డకు అనుగ్రహించండి అయ్యా. అయ్యా మీరే వారిని ధైర్యపరచమని బ్రతిమలాడుకుంటున్నామయ్యా. అయ్యా మరి తండ్రి ఇంకా ఎందరైతే బిడ్డలు చెప్పుకోలేనటువంటి బాధతో నలిగిపోతున్నారో, విరిగి నలిగిన హృదయము గల వారికి మీరు సమీపంగా ఉండే దేవుడు అయ్యా. ప్రతి బిడ్డ పైన మీ యొక్క దృష్టి ఉంచండి తండ్రి. ప్రతి బిడ్డకు మీ యొక్క కాపుదల దయచేయండి అయ్యా. రక్షణ లేని బిడ్డలకు రక్షణను, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా వారికి ఉన్న సమస్యలన్నీ మీతో విన్నవించుకుంటుండగా ప్రభా ప్రతి బిడ్డకు తండ్రి సమాధానాన్ని అనుగ్రహించమని, మీ సన్నిధిలో సాక్షులుగా ప్రతి బిడ్డను మీరు లేవనెత్తమని, మంచి నిద్రను దయచేయమని, వారి గృహము చుట్టూ మీ యొక్క సన్నిధిని ఉంచమని, మీ యొక్క ప్రొటెక్షన్ వారికి దయచేయమని బ్రతిమిలాడుకుంటూ అయ్యా మరి ఉదయాన్నే లేచి మిమ్మల్ని స్తుతించే వారిగా, మిమ్మల్ని ఘనపరిచే వారిగా, మీరు చేసిన కార్యాన్ని బట్టి అయ్యా మిమ్మల్ని కీర్తించే బిడ్డలుగా ప్రతి బిడ్డను నిలవబెట్టుకోమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడు, మాన ప్రార్థనలకు జవాబు ఇచ్చే యేసు క్రీస్తు వారి నామములో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు కూడా ఈ వాక్యాన్ని పంపి మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులు కావాలని దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాం. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి విస్తరింపజేసి ఫలింపచేయునుగాక.